హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Madhu Maha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇకపోతే ఇవాళ మన వీడియో వచ్చేసి ఏం లేదండి, ఒక 2 నెలల క్రితం ఒక దోశ పెనం అయితే కొనుక్కున్నానండి నేను. మా ఆయన్ని పోడు పెట్టి ఆయన తలకాయ తినైతే ఒక దోశ పెనం కొనుక్కున్నా. అది కొనుక్కొని నిజంగా చెప్పాలంటే 2 నెలలు అయిందండి. 2 నెలల నుంచి కొనుక్కున్నానా, ఇదిగో నా వెనకాల ఈ కబోర్డ్ ఉంది కదా, ఈ కబోర్డ్లో పెట్టినా 2 నెలలు అయిపోయిందంటే నమ్ముతారా మీరు? ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఈ వీడియో చేయడానికి మా ఆయనే కారణం. ముందు ఇదిగో కూర్చొని షూటింగ్ చేస్తా ఉన్నాడు. నన్ను తిట్టి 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 పొద్దున్నుంచి, నువ్వు ఇప్పుడు పోయి దోశ పెనం వీడియో చేస్తావా లేదా చేస్తావా లేదా నా నెత్తిన నాలుగు మొత్తితే వచ్చి కూర్చున్నా అండి రెడీ అయ్యి. అట్టుంటుంది నా బద్ధకంతో. ఏం లేదండి, ఆ పాత పనికి మళ్ళీ దోశ పెనం ఒకటి ఉంది, అదైతే రుద్ది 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 కొనుక్కొని ఒక 5-6 నెలలు కూడా కాలేదండి. ఊరికే డబ్బులు పోసి దండగా ఈ నాన్ స్టిక్ పెనాల మీద. అది ఏమంటారు, ఒక 10 మందికి దోశలు వేసినామనుకో మాడిపోతుందా, ఇంక దాని మీద దోశే రాదు, దోశ పిండి అంతా దానికే నాశనం. ఇంత దోశ పిండి పాడైను, ఇంత 4 దోశలు వేసుకొని తిన్ను. అట దోశ పిండి బాగాలేదు బాగాలేదు బాగాలేదని దోశలు పోసేటప్పుడల్లా మా ఆయన నసతా ఉంటే నేనా ఏం చేస్తాడు ఆయన, చేసేదేం లేక 1000 రూపాయలు పెట్టి అమెజాన్లో దోశల పెనం కొనిచ్చినాడు. ఇది వచ్చేసి మనకి సోలార్ కంపెనీ అంటండి. క్యాస్ట్ ఐరన్ దోశ పెనం అయితే తీసుకున్నా. దగ్గరగా మా ఆయన మీకైతే మళ్ళీ క్లారిటీగా చూపిస్తాడు అనుకోండి, అది వేరే విషయం. అసలు ఇంతకీ ఏందమ్మా నీ దోశ పెనం బాధ అంటే, మా ఆయన ఏం లేదండి, క్యాస్ట్ ఐరన్ ఫస్ట్ టైం తీసుకున్నా కదా, మన వాళ్ళకి కూడా నీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా చాలామంది యూట్యూబ్లో, వాళ్ళకి కూడా కొంచెం వీడియో రివ్యూ చేసి పెట్టు. ఈ మధ్య అందరూ క్యాస్ట్ ఐరన్ మూకుళ్ళకి క్యాస్ట్ ఐరన్ దోశ పెనాలకి మారిపోతా ఉన్నారు కదా నీలాగే, వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది అని చెప్పినాడండి. నేను వింటానా, నాకున్న బతకానికి తినడం నిద్రపోవడం, పిల్లకాయలకు బడికి తోలుతానా, ఇంటి పని టకటకటకటక ఆ మూలక ఆ మూలక కసలు కొట్టుకొని ఇంత తింటా అంత పంటానండి నేను. నా బద్ధకానికి 2 నెలల తర్వాత దీన్ని అయితే బయటకు తీసిన. చెప్తున్నాను కదండి సోలార్ కంపెనీ అని. సారీ అండి, ఇది సోలార్ కాదు, సోలారా. ఇక్కడ చూపిస్తుంది కదండి, ఇది వచ్చేసి సోలారా. ఇప్పుడు దాకా నేను మాట్లాడిన స్లాంగ్ నాకు నొప్పిందండి, బాగుందా? ఇది వచ్చేసి నా నెల్లూరు స్లాంగ్ అనమాట. నేను పుట్టి పెరిగిన మా నెల్లూరు భాష. ఈ కర్నూలుకి వచ్చి 4 రోజులు బెంగళూరులో ఉండి నా భాష అంతా పోయిందండి. మొత్తం బెంగళూరు భాష, కన్నడ, వచ్చిరాని హిందీ, వచ్చిరాని ఇంగ్లీషు అన్నీ మాట్లాడి భాష ఎక్కడికక్కడ తుంటలు తుంటలు అయిపోయిందండి బాబు. ఇప్పుడు ఇంతకీ ఎందుకు ఈ వీడియో, ఎందుకు మాకు ఈ సోది అంటే ఏం లేదండి, చాలా మందికి క్యాస్ట్ ఐరన్ ప్యాన్లు కొన్నప్పుడు వాటిని ఎలా సీజనింగ్ చేసుకోవాలని తెలియదు కదండి. సీజనింగా ఏంది అనుకుంటున్నారా? సీజనింగ్ అంటే ఏం లేదండి, ఈ ఐరన్ తవాని ఎలా తోముకోవాలా, ఎలా తుడుచుకోవాలా, ఎట్ట పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తుంది అనేది సీజనింగ్ అనమాట. ఇదో మొత్తానికి కష్టపడి దాన్ని కత్తితో కోసి బయటకైతే తీసేసిన. బరువు మాత్రం మామూలు బరువు లేదండి. మీరు కానీ దోశలు పోసేటప్పుడు ఆ పాటలు ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసుకుంటూ దోశలు పోసినారనుకో, పొరపాటున స్టవ్ మీద నుంచి జారి వచ్చి కాలు మీద పడుకుంది అనుకో, కాలు మాత్రం నజ్జు బజ్జు అయిపోతుంది, నాకు సంబంధం లేదు. తర్వాత నీ వీడియో చూసుకున్నామంటే మాత్రం కాదండి.
అబ్బా! ఎంత బాగుందండి అసలు, ఎంత మందం ఉందో. చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇట్లాంటి దోశల పెనం మీద దోశలు పోసేదండి. అప్పుడు కాలంలో వాళ్ళు సీజనింగ్ ఏం చేసేవాళ్ళో ఎట్ట వాడేవాళ్ళో తెలియదండి. దోశలు మాత్రం మనకేదో మా నెల్లూరులో మురళీకృష్ణ హోటల్లో వచ్చినట్టు కరకరలాడిపోతూ వచ్చే దోశలు. ఈ దోశలు పెనాన్ని ఈ ఐరన్ పెనం మీద వెంటనే పోస్తే రావంట కదండి దోశలు. ఈ మధ్యకాలంలో ఇంకొక దరిద్రం ఏంటంటే ఆల్రెడీ సీజనింగ్ చేసినవి కూడా అమ్ముతున్నారంట. ఈ కొనుక్కొని మీరు సీజనింగ్ చేసుకొని నూనెలు పోసుకొని తిప్పలు పడే కంటే అది కొనుక్కునేది మేలు కదండి. ఏమో మన చేతులతో మనం చేసుకొని అదేదో మట్టిని బొమ్మ చేసినట్టు మనం చేసుకుంటే మంచిది కదా అని మేమైతే ఇది తెప్పించుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా దీన్ని సీజనింగ్ ఎట్లా చేయాలో చూసేద్దాం రండి. సో ఫస్ట్ మనం ఈ దోశల పెనాన్ని సీజనింగ్ చేసుకోవడానికి ఏంటంటే అండి, ఫస్ట్ దీన్ని తోముకోవాలా, నీట్గా వెనకాల ముందు అంతా తోమేసుకోవాలన్నమాట. దీని మీద అంట్లు కడిగే లిక్విడ్ ఎప్పుడో ఈ తవా సీజనింగ్ వీడియో చేద్దామని తెప్పించుకున్నా, ఇప్పటికైతే అయిపోయింది ఏమనుకోకండి, ఉన్న కాడికి వేసిన. ఏంటి దోశల పెనాన్ని స్టీల్స్ కాబట్టి తోముతారా? తోమచ్చండి, ఇది క్యాస్ట్ ఐరన్, అది మన పాత పనికి మాలిన దానిలాగా నాన్ స్టిక్ది కాదు. నాన్ స్టిక్ది అయితే మనం భయపడాలా, దీంతో మనం ఈజీగా తోమొచ్చు, తుడవచ్చు, బర్ర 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 గీకొచ్చు. ఇప్పుడు దోశల పెనాన్ని అయితే ఒకటికి 2 సార్లు నీట్గా తోమానండి. ఇప్పుడు ఒకసారి తుడిచేసుకుంటున్నా. ఇది ఇప్పుడు బాగా వేడైన తర్వాత దీని మీద కొంచెం నూనె వేసి బాగా పెనానికి అంతటే పట్టించాలంటండి. చూద్దాము. బాగా వేడైపోతే ఇనుముది కదండి, ఎక్కువ వెయిట్ వచ్చేస్తుంది అని భయం నాకు వేడంటే. అందుకే కొంచెం కొద్ది వేడినాకనే నూనె పట్టించేస్తున్నా. ఎందుకు నా నూనె డబ్బా బాగుంది, అది కూడా అమెజాన్లో తీసుకున్నానండి. తగినంత నూనె వేసుకొని బాగా పెనానికి చుట్టూతా అన్ని పక్కలు పట్టేయాలండి. చూస్తున్నారు కదండి, దోశల పెనం అయితే బాగా గాలిపోయింది. పొగలు చూడండి ఎట్టు వస్తున్నాయో. ఇప్పుడు ఒకసారి స్టవ్ కట్టేసి మళ్ళీ దీన్ని ఇంకొకసారి విమ్ లిక్విడ్ వేసి బాగా తోమేసి మళ్ళీ నూనె పట్టిస్తా. రెండోసారి కూడా ఈ దోశ పెనాన్ని నీట్గా లిక్విడ్ వేసి, అంట్లు కడిగే లిక్విడ్ వేసి నీట్గా తోమేసుకున్నానండి. శుభ్రంగా నూనె చెమ్మ లేకుండా తుడిచేసుకుంటున్నా. కొత్త కొత్త కదండి, అట్టే ఉంటుంది. అలవాటు అయిపోయినాక అన్నీ అలవాటు అయిపోతాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అలవాటు అయిపోయినాక అన్నీ అలవాటు అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి నూనె అయితే పూసేస్తున్నా. ఇది బాగా హీట్ ఎక్కినాక నూనె పోయాలంటే నాకు భయం వేస్తుందండి, అడగాలుతుందని. కొంచెం వేడి కాకముందు నూనె వేసి టిష్యూ పేపర్ తీసుకొని బాగా మొత్తం పెనాన్ని పట్టించేస్తున్నా. ఇది మనం ఒక 2 సార్లు చేయాలండి. ఇటు నూనె పట్టించుకోవాలా, తోమాలా, నూనె పట్టించుకోవాలా, తోమాలా. ఇంతకీ ఏంది క్యాస్ట్ ఐరన్ పెనము, దీన్ని ఎట్లా వాడుకోవాలా, ఎన్ని రోజులు వస్తుంది అంటే ఏం లేదండి. మీరు దోశ వేసినాక వేడి తగ్గిపోయేదాకా అట్లా వదిలేసి తర్వాత వెనకాల ముందు మొత్తం నూనె పట్టించేసి ఎక్కడన్నా తేమ తగలకుండా ఉండే స్థలంలో పెట్టుకున్నారనుకోండి, మీరున్నంతకాలం ఉంటుందండి దోశల పెనం. అంత మంచివి క్యాస్ట్ ఐరన్. ఇంకొకటి ఏంటంటే దీనివల్ల ఉపయోగము, మరి ఇది ఐరన్ అయినందుకు మనకి ఫుడ్ వండుకునేటప్పుడల్లా దాని నుంచి కొంత కొంత ఐరన్ రిలీజ్ అవుతుంది కాబట్టి మన బాడీకి కూడా చాలా మంచిది. ఎస్పెషల్లీ ఆడవాళ్ళకైతే ఇంకా మరీ మంచిదండి. అందరూ ఈ నాన్ స్టిక్ వాడి క్యాన్సర్లు తెచ్చుకునే బదులు మంచిగా కొంచెం కష్టమైనా కూడా ఇట్లాంటివి వాడుకుంటే చాలా మంచిది. మొత్తానికి ఇంకా last final steps of seasoning అయితే చూసేద్దాం, ఫాలో అయిపోండి. ఇప్పుడైతే ఈ దోశ పెనం మీద కొంచెం నూనె వేసినానండి. నూనె అంతా స్ప్రెడ్ అయిపోయింది, అందుకే మీకు కనిపిస్తలేదు. తర్వాత ఇందులో ఇట్లా ఉల్లిగడ్డలు సన్నగా ఇట్లా తరుక్కున్నాను అనమాట. మనం ఆ గుడ్డ ఆమ్లెట్ తరుక్కున్నట్టు తరుక్కొని బాగా ఈ నూనెలో ఫ్రై చేసేసుకోవాలండి. ఇట్లా చేసుకుంటే మనకి దోశల పెనానికి ఏమన్నా తుప్పు గిప్పు పట్టి ఉంటే కూడా మొత్తం ఈ ఉల్లిగడ్డలకు వచ్చేస్తుంది. అంటే ఛాన్సే పది నూనెలోనే ఉంటుంది కదండి పెనము, బాగా నూనె పీల్చుకుంటుందంట. ఇంకా ఈ స్టెప్ తర్వాత మనం చక్కగా దోశలు పోసుకునేదే. చక్కగా ఇట్లా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు అన్ని ప్లేట్లోకి తీసేసి దోశ పోస్తాయి. ఎట్లా వస్తుందో చూద్దాం. దేవుడా సాయిరామ్, దోశ పోస్తున్నా ఎట్లా వస్తుందో చూద్దాం రండి. అయ్యో బాబోయ్, సౌండ్ చూస్తున్నారండి ఎంత బాగుందో. ఫస్ట్ ఫస్ట్ వచ్చింది కదండి, మళ్ళీ ఏమన్నా చెడిపోతే కష్టం అని నేను కొద్దిగా పోసిన దోశ. ఇది పొద్దున మేము దోశలే పోసుకున్నామండి. కొంచెం నూనె మిగిలిపోయింది గిన్నెలో, దీని మీద వేసేస్తున్నా. ఇప్పుడైతే దోశ కాగిపోయిందండి. నాకైతే పిచ్చ భయంగా ఉంది లోపల, అసలు ఇది ఎట్లా వస్తుంది, అతుక్కుంటుందా ఏదిరా స్వామి అనేసి. ఫస్ట్ ఒకటి రెండు దోశలు అతుక్కున్నా కూడా తర్వాత దోశలు బాగానే వస్తాయని ఉన్నాయండి రివ్యూస్లో అంతా. అదా అనుకున్నట్టుగానే అతుక్కొని పోయింది ఫస్ట్ దోశ కాబట్టి ఏమో. ఇట్లా వచ్చిందండి ఫస్ట్ ఫస్ట్ది కాబట్టి మనకి ఇంకొక 2-3 దోశలు వేయంగా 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 అలవాటు అయిపోతుంది. ఇప్పుడైతే నేను రెండో దోశ వేస్తున్నానండి. రెండో దోశ అయినా అతుక్కోకుండా రావాలని కోరుకుంటున్నా. ఎట్లా వస్తుందో మళ్ళీ చూద్దాం. కొంచెం పిండి అయితే ఎక్కువ వేసినానండి రెండో దోశకి. ఇందాక మరీ పతలాగా వేసినందుకు అది రాలేదేమో. ఇది కాదు ఇప్పుడు అతుక్కునిందంటే ఇంత పెద్ద దోశ కష్టం అవుతుంది. నాకు తెలిసింది ఏంటంటే ఇది నూనె ఎక్కువ పీల్చుకుంటుందండి. బాగా నూనె పీల్చుకోగానే మనకి దోశలు వస్తాయేమో, అప్పుడు దాకా ఇట్లే సతాయిస్తుందేమో అనుకుంటున్నా. చూస్తున్నారండి ఈడ మా దోశల బండి మీద కొత్తగా పెట్టుకున్న పని అబ్బాయిని. నాకంటే మా పని అబ్బాయి మంచి నైపుణ్యంగా ఉన్నాడు, ఫుల్ కాల్చుకున్నాడు, ఎగిరెగిరి తగ్గుతున్నాడు. సగం వరకు బాగానే వస్తున్నాయండి, సగం పక్క మాత్రం అతుక్కొని పోతున్నాయి. ఫస్ట్ 2 రోజులు ఇట్లే ఉంటుందేమోనండి, ఎయ్యంగా ఎయ్యంగా బాగా వస్తాయేమో దోశలు. ఇప్పుడు చూడాలా ఎంత కరకరలాడుతున్నాయో, ఎట్లా టేస్టీగా ఉందో. ఏదేమైనా అండి ఐరన్ ప్యాన్లు సేఫ్, మన హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఇంకా ఐరన్ రిలీజ్ అవుతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు ఐరన్ కడాయిలు వాడడం వల్ల. వాడంగా వాడంగా ఇది కూడా బాగా డెవలప్ అయిపోతుంది. సో ఇదండి మా ఐరన్ తవా. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను, నా వాయిస్తో మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేశాను అనుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do follow my channel.